ప్రస్తుతానికి ఎక్కడ చూసినా వాడవాడలా గణనాథులు, వడివడిగా హుసేన్ సాగర్ వైపు అడుగులు అన్నట్టుగానే కనిపిస్తూ ఉంది. మనతో పాటు ఇప్పుడు చిర్రావూరు శ్రీరామ్ శర్మ గారు ఉన్నారు. శ్రీ విద్యా స్పిరిచువల్ సొసైటీ నుంచి వచ్చారు సారు. ఆయనతో మాట్లాడుతూ ఉన్నాం. అంతేకాదు hmtv ఉదయం నుంచి కూడా వివిధ వేద పండితులు, ప్రముఖులు, పీఠాధిపతులు వీరందరితో కూడా ప్రత్యేక చర్చా కార్యక్రమాలు చేపట్టింది. గణేష నిమజ్జన ప్రాశస్యం గురించి మీ అందరికీ కూడా, అంటే చాలా వరకు మీకు తెలియని ఎన్నో విషయాల్ని మీకందరికీ తెలియచెప్పడానికి, దాని వెనక దాగి ఉన్న మర్మం, దాని వెనక దాగి ఉన్న అర్థం, నిమజ్జనానికి సంబంధించి ఇవన్నీ కూడా ఈ రోజంతా మనం మాట్లాడతాం. ఖచ్చితంగా మీరంతా కూడా hmtv చూస్తూ చాలా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా లైవ్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, మీకు చాలా చాలా తెలియని విషయాలు తెలుస్తాయి. గురుగారు, ముఖ్యంగా పంచముఖ గణపతి అంటారు, లేకపోతే సప్తముఖ గణపతి అంటారు, దశముఖ గణపతి. ఎక్కువగా అంటే ఖైరతాబాద్ భారీ వినాయకుడికి సంబంధించి చూస్తూ ఉంటాం. అంటే ఈ ముఖాలకు సంబంధించి ప్రాసెస్ ఏంటి? ఖచ్చితంగా ఇన్ని ముఖాలతోనే ఉండాలని ఏమైనా ఉందా? అసలు గణపతికి ఎన్ని ముఖాలు?
గణపతికి సాక్షాత్తుగా ఆవిర్భవించినటువంటి విరాట్ రూపం అంటారు. అంటే వైకుంఠ లోకంలో విష్ణుమూర్తి ఉంటాడు అని చెప్తాం. శివుడు ఎక్కడున్నాడు అంటే కైలాసంలో ఉన్నాడు అని చెప్తాం.
అవును,
అలా గణపతి ఎక్కడున్నాడు అని అంటే చాలామందికి తెలియదు. ఎక్కడ అన్ని చోట్ల ఉంటాడు.
ఉంటాడు.
అన్ని చోట్ల ఉన్నా ఒకే ఆఫ్ అడ్రస్ అనేది భగవంతుడు దేవుడు పెట్టుకున్నాడు.
అవును
గణపతి రూపంగా ఉన్నప్పుడు స్వానందలోకం అనేటటువంటి ఒక లోకం ఉంది, అక్కడ ఈ గణపతి ఉంటాడట. విష్ణుమూర్తి ఎక్కడ వైకుంఠంలో ఎలా ఉంటాడంటే ఆయన ఒక పోస్చర్ని క్రియేట్ చేసుకుని క్షీర సముద్రం, దాని మీద శేషపాన్పు, ఆయన యోగ నిద్రలో శయనిస్తున్నటువంటి ఒక రూపాన్ని మనం ధ్యానం చేసుకుంటాం.
అవును అవును, శయనిస్తూ అందరికీ అదే గుర్తొస్తుంది.
అలా ఈ గణపతి స్వానందలోకంలో ఎలా ఉంటాడు అంటే మనకి శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేస్తున్నప్పుడు అర్జునుడికి ఏ రూపాన్ని అయితే దర్శింపజేశాడో, అంటే విశ్వరూపం అంటాం, విశ్వరూప సందర్శనం అని, మొత్తం ప్రపంచం బ్రహ్మాండం అంతా ఆయన దగ్గరే ఉన్నట్టుగా కనిపించిందిట, అలా ఉంటాడట.
అవును.
కాబట్టి ఆ గణపతికి ఏ రూపాల్ని దర్శించాలి అనేటటువంటి దగ్గర ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఒక్క ముఖంతో చేసేటటువంటి గణపతిని vinayakachavithi రోజు అర్చన చేయమన్నారు. ఒకే ఒక్క ముఖం దాన్ని చేయాల్సింది. vinayakachavithi దగ్గర నుంచి మనం ఇళ్లల్లో మనం vinayakachavithi సిద్ధి వినాయక వ్రతం అని చేసేసుకుని సాయంత్రం నుంచి మండపాలు చేసుకోవడం ప్రారంభించాం.
అవునండి.
ఎందుకు ఇది కూడా అంటే ఇక్కడి నుంచి ప్రారంభించి ఈరోజు అనంత చతుర్దశి అని అనంత పద్మనాభ వ్రతం, ఈ అనంత చతుర్దశి వరకు కూడా గణపతిని ఆరాధన చేసుకోవడం.
అవును.
దాంట్లో రెండు ప్రయోజనాలు. ఒకటి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంగా గణపతిని ప్రార్థన చేసుకోవడం వల్ల ఆయా కోరికలు సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తీరుతాయని అందరూ కలిపి అక్కడ కూర్చుని చేసుకుంటారు ఒకటి. రెండవది ఏంటంటే ఈ గణపతిని చేయడంలో మన బాల్ గంగాధర్ తిలక్ గారు స్వతంత్ర సమర సమయంలో అందరినీ కూడా సంఘీకృతం చేయాలి, కూడగట్టాలి.
అవునండి. కూడగట్టడానికి ఇదొక ప్రధానమైనటువంటి ఇదైంది. అవును,
భక్తితో బాగా భక్తి బంధం అనేది ఈ రోజు ఉంటే రేపు పోదు, చాలా గట్టిగా కలుస్తుంది అని చేశారు, ప్రారంభం చేశారు.
అవునండి, అవును సార్.
వాటిల్లో సాయంత్రం నుంచి చేసేటటువంటి గణపతికి ఇలా 4 చేతులే ఉండాలి, ఒక్క తలకాయే ఉండాలి అనేటువంటి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు. భక్తుల యొక్క భక్తితో ఆయా రూపాన్ని శాస్త్రీయంగా పౌరాణికంగా ఎలాగైనా తీసుకోవచ్చు. వాటిల్లో ఏమవుతుంది, ఉదాహరణకి త్రిముఖ గణపతి అని పెడుతుంటారు, 3 ముఖాలు ఉన్నటువంటి గణపతిని. అంటే ఆ స్టేట్లో ఉన్నటువంటి భక్తుడు గణపతిని ప్రార్థన చేసేటప్పుడు మన పురాణాలలో త్రిముఖము అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ ముగ్గురు కూడా ఆయనలోనే ఉన్నట్లుగా భగవంతుడు దర్శించేట వాళ్ళకి, అందువల్ల త్రిముఖ గణపతి.
సార్. ఓ
అలా పంచముఖ గణపతి ఆంజనేయ భక్తులు ఉంటారు, వాళ్ళు గణపతిని ఆరాధన చేస్తారు.
అవును, ఆరాధిస్తారు అంతే కదండి,
గణపతి వాళ్ళకి ఆంజనేయ ముఖంగా వాళ్ళకి కనిపిద్దాం అనుకున్నాడు, అప్పుడు పంచముఖ గణపతిగా దర్శించారు.
కనిపిస్తాడు.
అలా సప్తముఖ గణపతి, అగ్ని ఆరాధకులు ఉంటారు, వాళ్ళు అగ్నికి 7 రకాలైనటువంటి నాలుకలు ఉంటాయని సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వాహ అంటారు. అంటే 7 రకాలైనటువంటి నాలుకలతో ముఖాలతో ఆయన ఆయా ఆహుతులన్నీ కూడా తీసుకెళ్తాడు అని. అలా అగ్ని రూపంగా భావన చేసినప్పుడు 7 ముఖాలుగా కనిపిస్తాయి. అలాగే నారాయణ రూపంగా భావన చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి గణపతి 10 ముఖాలతో ఉన్నటువంటి విధానంగా కనిపించారు, విశ్వరూప సందర్శనం.
అవును, అంటే విశ్వరూప సందర్శనం అంటారా?
అలాగే 21 ముఖాల దాకా కూడా చెప్పారు.
అవును,
ఇంకా దాని తర్వాత చేస్తే అది మన క్రియేషన్ అవుతుంది తప్పితే పురాణాలు చెప్పబడినవ్వదు.
అవునండి, అవును. ఓకే, అయితే ఇటీవల కాలంలో జనరల్గా ఏమిటంటే తొలి సంవత్సరం పెట్టేవాళ్ళు ఉంటారు వినాయకుడిని మండపాల్లో. అంటే మండపాల్లో ఉండే వినాయకుల గురించి మాట్లాడుకుందాం. తొలి సంవత్సరం పెట్టేవాళ్ళు ఒక అడుగు ఎత్తుతోటి, రెండో సంవత్సరం 2 అడుగులు, ఇలా ఈ ఎత్తులు పెంచుకుంటూ వెళుతూ ఉంటారంటే ఈ ఎత్తులకు ఏమైనా ప్రామాణికత ఉందా? లేకపోతే ఆ హైట్ పెంచుకోవడం అనేది వాళ్ళ ఆనందం, వాళ్ళు ఇది కోసం పెంచుకోవడం అంటారా? దీనికి ఏమైనా ఒక ప్రామాణికత, ఇంత ఎత్తులో ఉంటేనే బాగుంటుంది అనేది ఏమైనా ఉంటుందా మండపాల్లో?
లేదండి, ఈ దీని గురించి అసలు మండపాలలో గణపతిని ఎలా పెట్టాలి అనేటటువంటి విషయం గురించి ఏ పురాణాల్లోనూ ప్రస్తావన లేదు.
ఓకే.
మనం సంఘే శక్తి కలవుయుగే అని నలుగురు కలిపి చేస్తే దానికి బలం ఉంటుంది కలియుగంలో అని చెప్పిన దాన్ని బట్టి విగ్రహాలు పెట్టడం ప్రారంభం చేశారు. ఇళ్లలో పెట్టుకునే వాడికి ప్రమాణాలు చెప్పారు, కానీ ఇలా సామూహికమైనటువంటి ప్రస్తావనే వాటిల్లో లేదు.
లేదు.
ఏదీ లేదు కాబట్టి మనం ఎలాగైనా పెట్టేస్తామా దాన్ని అంటే, ఏదీ లేనప్పుడు ఒకదాన్ని ప్రత్యక్షంగా ఒక స్టేట్మెంట్ ఇస్తారు మన శాస్త్రాల్లో. లేదన్నప్పుడు ఏంటంటే ఒక స్టేట్మెంట్ అనుసరించుకుంటూ అయినా చేయాలి దాన్ని.
అవునండి, అవును.
ఇప్పుడు ఇలాంటి పద్ధతిలో మనం దేన్ని అనుసరించుకోవాలి అంటే దేవాలయాల్ని మనం తీసుకోవచ్చు. దేవాలయాల్లో పెట్టేటటువంటి మూర్తులు ఏ ప్రమాణంలో అయితే పెడుతున్నామో ఆ ప్రమాణికంగా వీటిని తీసుకోవచ్చు అని. అయితే మరి ఈ రోజుల్లో ఏంటంటే దేవాలయాల్లో కూడా అసలు ప్రమాణాలు ఉండట్లేదు.
అవునవును.
వాటిల్లో కూడా ఎవరికి తోచిన విధానంగా పెద్ద పెద్ద అడుగులతో బొమ్మల్ని పెట్టేస్తున్నారు. అలా పెట్టుకున్న బొమ్మ అవుతుంది తప్పితే పూజార్హం కాదు అన్నారు. ఎందుకంటే 3 అడుగులు మించిన తర్వాత నుంచి కూడా ఆ దేవత ఆ ఎక్కువ ఆహారాన్ని కోరుకుంటూ ఉంటుందిట.
సార్. ఓకే.
ఆహారాలు బాగా పెడుతూ ఉండాలి, ఎన్నో రకాలైన ఆహారాలు. తీరా అంత విగ్రహం పెట్టి మనం చిన్న 2 ప్లేట్లు ఫుడ్ పెట్టామంటే సరిపోతుంది.
అవునండి,
సరిపోకపోవడం వల్ల ఏమవుతుందంటే దేవత అనుగ్రహించడం మానేసి ఆగ్రహించడం అనేది ప్రారంభం చేస్తుంది. మరి ఏదేంటంటే మంచి వాళ్ళు కదా, ఆగ్రహించవచ్చు కదా, దేవుడు ఆగ్రహిస్తాడా అంటే
అందుకే ఈవెన్ if ఇంట్లో కూడా అత్యంత చిన్న విగ్రహాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు.
విగ్రహాలు పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు చాలా మంచివాళ్ళు, నేను తీసుకొచ్చి మిమ్మల్ని పెట్టిన తర్వాత మీకు కావాల్సిన ఫుడ్ నేను ఇవ్వగలగాలి కదా, అది పెట్టకుండా మీరు మంచి వాళ్ళే కదా అని కూడా అంటే మెయింటెనెన్స్ చేయకపోతే ఆగ్రహిస్తాడు దేవుడు.
అవును. అంటే నథింగ్ బట్ మెయింటెనెన్స్ చూడడం కూడా.
అంటే మనం పెట్టినా పెట్టకపోయినా ఆగ్రహించకూడదు అనడం చాలా అది దారుణం భగవంతుడిని.
అంటే ఈ సంవత్సరం సంవత్సరం ఎత్తు పెంచుకుంటూ వెళ్ళడం, దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇది భక్తులు వాళ్ళ భక్తి భావం కోసం.
అంతే.
ఇప్పుడు మనకి అయ్యప్ప మాలలను చూస్తూ ఉంటాం.
అవును
మొదటిసారి వేసుకున్న వాళ్ళని కన్యాస్వాములని, గురుస్వాములని ఒక్కొక్క సంవత్సరం అలాగైతే అంటే ప్రమోషన్ని మనం కోరుకుంటూ ఉంటాం కదా.
అవును అవునవును అవును అవును.
పోయిన సంవత్సరం ఇలా 10 మందితో చేశాము అంటే ఈ సంవత్సరం 20 మందితో చేద్దాం అనుకుంటాం.
బాగుంది, చాలా బాగా లింక్ చేశారు, చాలా బాగా కరెక్ట్ చెప్పారు.
అలా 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 వాళ్ళు ఏంటంటే భక్తులు మనం ప్రతిసారి డెవలప్మెంట్ కోరుకుంటాడు మనిషి అనేవాడు.
అవును,
అందుకనే ఒకసారి పోయినసారి ఒక 1 ఫీట్లో చేశామంటే ఈసారి 2 ఫీట్ చేద్దాం, 3 ఫీట్ చేద్దాం, దానివల్ల ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము
2 ఫీట్ చేద్దాం. అవును, 100కి 100% మండపాల్లో ఇదే జరుగుతూ ఉంటుంది, మీరు మనం అబ్జర్వ్ చేస్తాను.
అలా జరుగుతోంది.
అవును.
కానీ ఇక్కడ మనం చిన్నది గమనించుకోవాల్సింది, ఎన్ని ఫీట్లైనా ఇలా భక్తితో ఇలా చేసుకోవడం పెంచుకోవడం వల్ల ఇబ్బంది ఏం లేదు, ఇంకా స్ఫూర్తిదాయకం అవుతుంది 10 మందికి కూడా.
అంతే కదా.
ఇప్పుడు చూస్తున్నాం సందుకొక గణపతి, ఇంతకు మునుపు ఊరుకో గణపతి ఉండేవాడు, సందుకొక గణపతి, ఇప్పుడు గల్లీకి 2-3 గణపతులు అయ్యాయి,
అవును. అవును అవును. అంటే ఒక్క విధంగా చెప్పాలంటే మనకి జనరల్గా భారతదేశంలో, మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అండి, శ్రీరాముడి గుడి లేని ఊరుండదు.
ఊరు లేదు.
అలా తయారైపోయింది వినాయకుడిది కూడా. అంటే ఇది నిజంగా మంచిదే, మంచి పద్ధతే.
మంచిదే.
బట్
అయితే ఈ మంచిలో కూడా ఇంకో చిన్న చెడు కూడా వస్తుంది. అది మనం కొంచెం జాగ్రత్తగా దాని ఒక్కటి పోటీతత్వం ఉండడం కూడా మంచిదే.
పోటీతత్వం అంటారా?
ఎందుకంటే నేను పోటీగా నువ్వు ఒక పూజ చేస్తే నేను 10 పూజలు చేస్తా, నువ్వు 10 మందికి అన్నం పెడితే నేను 100 మందికి పెడతా, ఇది చాలా బాగుంటుంది.
చేస్తా. అవును, ఇది చాలా బాగుంది. అవును.
కానీ ఈ విగ్రహాల పరిమాణం ఒకటి, రెండోది ఘనంగా చేయడం ఒకటి, ఈ రెండింటి మీద శ్రద్ధ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కాలుష్యం బాగా ఎక్కువైపోతుంది.
అవును.
ఈ విగ్రహాలు పెంచుకుంటే నష్టమేం లేదు, కానీ పెరిగే కొద్దీ ఆ విగ్రహం నిలబడడం కోసం ఇందాక మీరు అడిగినట్లు ఆ విగ్రహాల్లో వైవిధ్యాన్ని మనం పెంచుకోవాలి అని అశాస్త్రీయమైనటువంటి రూపాలను పెట్టడం వల్ల చేసే పూజలు పనిచేయట్లా.
అవును, పెంచుకోవాలి, రూపాలు పెట్టడం. అలాగే అశాస్త్రీయమైన రూపాలే కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయడం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాటిల్లో మట్టిని తప్పితే
కానీ నాకు తెలిసి ఒక 4-5 ఏళ్ల నుంచి విపరీతంగా జనాల్లో అవగాహన కలిగింది అనుకుంటున్నాను.
కలిగింది. కానీ ఇప్పటికీ కూడా చెప్పాను కదా, విగ్రహాల్లో మనం పెద్ద విగ్రహం పెట్టుకోవాలి అని కేవలం మట్టితో తయారు చేసుకోవాలి.
ఇంకా కలగాలంటారా? అది నిలబడాలి అంటే దానికి ఏదో ఒకటి అటాచ్ చేయాలి. అవును.
అంటే మనం మామూలుగా మార్కెట్ పరంగా కూడా చూసినా పెద్ద స్థాయి విగ్రహం వెళ్లే కొద్దీ మట్టితో చేసే ప్యూర్ విగ్రహాల రేటు పెరిగిపోతుంది.
అవును
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తక్కువ, దానిలో సగంతో వచ్చేస్తుంది.
అవును, వచ్చేస్తుంది.
అందుకని అంత ఎఫర్ట్ చేయని వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద విగ్రహాల కోసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకుంటున్నారు. కానీ పోటీతత్వం మంచిదే, కానీ ఈ పోటీకి పోయి ఆ విషపు పదార్థాలన్నీ కూడా గణపతిని పెట్టి విషానికి మనం పూజ చేయడం ఎంతవరకు న్యాయం అనేది చేసే భక్తులు ఆలోచించుకోవాలి.
గణపతిని పెట్టి పూజ చేయడం. అవును అవును, అంతే కదా. ఆ తర్వాత ఆ సమీపంలో ఉన్న చెరువులో కలిపి ఆ చెరువును కాలుష్యం చేస్తున్నారు వీళ్ళు.
చెరువును కాలుష్యం చేస్తున్నారు. అసలు మీరు ఇందాక ఒక పాయింట్ రేస్ చేశారు, అసలు ఏ దేవుడికి కూడా లేకుండా మనం ప్రేమతో 10 రోజులు పూజ చేసుకుని దాన్ని తీసుకెళ్లి నీళ్ళలో కలిపేయడం ఏంటి
అత్యంత వైభవోపేతంగా స్వామి, అసలు మామూలుగా చేస్తారా పూజలు? ఎలా, ఏ స్థాయిలో చేస్తాం?
అంటే ఇంత
ఎంతమందికి పిలిచి భోజనాలు పెడతాం, ప్రసాదాలు పెడతాం.
పెడతాం ఎంతో భక్తి ప్రేమతో.
ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని వీడియోస్లో కూడా. ఇప్పుడు ఈరోజు చిన్న చిన్న పిల్లలు ఏడుస్తారు, ఆ గణపతిని తీసుకెళ్తుంటే వాళ్ళకి 10 రోజుల్లో అంత రిలేషన్ ఏర్పడుతుంది.
అవును, ఏడుస్తారు, అవును, చాలామంది. అవును అవును
ఎందుకు ఇది పెట్టారు అంటే అసలు ఈ కాలంలో వర్షాకాలం ఇదంతా కూడా వచ్చేది.
అవునండి, అవును
వర్షాకాలంలోనే రోగాలు అనేటివి మనం ప్రకృతిలో మనకి శాస్త్రాలు ఎలా చెప్తారంటే ప్రకృతిలో ఇలా ఆవరించి ఉన్నటువంటి కాలుష్యం వల్ల, సూర్యకిరణాలలో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి తేజస్సు వల్ల రోగాలు పొంచి ఉంటాయట.
అవును.
అవి వర్ష రూపంగా కిందకి వస్తే శరదృతువులో రోగాలన్నీ పుట్టుకొస్తూ ఉంటాయి.
ఓకే. ఓ, అంటే మామూలుగా కూడా నానుడు ఏమిటంటే కాస్త చినుకు పడిందంటే ఆటోమేటిక్గా రోగాలు రావడం అనేది మొదలవుతాయి పిల్లలకి.
అంటే మన ఆశ్వీజం కార్తీక మాసం రోగాలు వస్తాయి. అంటే ఇటువంటి సమయాల్లో మన ఆరోగ్యానికి రక్షకుడు ఒకడు కావాలి అంటే నీరు మరి జీవనాధారం కదా, నీరుని ప్యూరిఫై చేయాలి అనే ఉద్దేశంలోనే ఈ మట్టితో చేయడం అనేది చెప్పారు.
చాలా చాలా అండి. అవునండి,
మనకి ఒరిజినల్ శాస్త్రాల్లోకి వెళ్ళిపోతే మట్టిని చివరి ప్రిఫరెన్స్గా చెప్పారు.
అవును
కానీ ఫస్ట్ గోల్డ్, సిల్వర్, లేకపోతే తామ్రం ఇలా చెప్పుకుంటూ వచ్చి మట్టిని చెప్పారు, శక్తి కొలది.
అవునవును, అంతే కదా, తమ శక్తి కొలది.
కానీ గణపతి దగ్గర ప్రిఫరెన్స్ మట్టికే ఎందుకు ఇచ్చారంటే ఇందాక మనం పృథ్వీతత్వం గురించి ఒకటి చెప్పుకున్నాం, అదొకటి.
అవును,
రెండోది, ఈ మట్టి రూపంగా స్వామికి పూజ చేసి పవిత్రమైనటువంటి మట్టి ఆ నీటిలో కలవడం వల్ల
అంటే ప్రకృతి నుంచి వచ్చింది మళ్ళీ ప్రకృతిలోకే.
ప్రకృతిలో కలిపేయాలి. కలవడం వల్ల అలాగే ఇన్ని రకాల 21 పత్రాలతో మనం ప్రతినిత్యం పూజ చేస్తాం.
అవును, పత్రాలతో చేస్తాం. అవును
ఓషధీ గుణాలు ఉన్నటువంటి ఇన్ని పత్రాలన్నీ కూడా నీళ్ళలో కలవడం వల్ల నీరు శుద్ధం అవుతే తద్వారా రోగాలు రాకుండా ఉండాలి అనేది మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ.
అవును అవునండి.
అసలు ఆ కాన్సెప్ట్ పోయి ఇప్పుడు ఇంకా ఉన్న నీరుని కూడా మనం చెడగొట్టేసేటటువంటి పరిస్థితికి ఈ పోటీ వల్ల వచ్చేస్తుంది.
అవును అవును
రెండోది ఏంటంటే వీటిల్లో ఈ పోటీ, ఈ పాపులారిటీ అనేటటువంటి ఒక దాంట్లో అక్కడ ఎంత పెద్ద సౌండ్ పెడితే అంత బాగా మనదే వినిపిస్తుంది అనేటటువంటి ఒక దాంట్లో
అవునవును, అది కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎంత హోరు ఎత్తితే అంత గొప్పగా మా మండపంలో గణేశుడి దగ్గర మేము బాగా చేస్తున్నాం అనేటువంటి తత్వం పెరిగింది.
పెరిగింది. అది అంటే మనం హోర్ అనేది గొంతు వేసుకుని పడిపోయినంత మాత్రాన ఉండదు. మనం ఎంత భక్తితో చేస్తున్నాం, ఎంత ప్రేమతో చేస్తున్నాం అనేటటువంటి విషయాలు ఉంటాయి. ఇటీవల కాలంలో నిన్న ఒకరోజు మనం చూసాము, ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు, ఆ సందు వాళ్ళందరూ కూడా చక్కగా గణపతిని పెట్టుకుని ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేవండి, డీజే సౌండ్లు లేవు, పాటలు లేవు, భజనలు.
వీలైతే కాస్త భజనలు, స్వామివారి పాటలు.
స్వామివారిని చక్కగా చిన్న విగ్రహాన్నే, వాళ్ళు ఒక 3 ఫీట్ విగ్రహం కూడా లేదు, 2 ఫీట్ ఉందనుకుంటా, ఆ విగ్రహాన్ని పెట్టుకుని పిల్లలు, పెద్దలు, ముసలి ముతక అందరూ కూడా భజనలు చేసుకుంటూ దేవుడి యొక్క కథలు కనిపిస్తున్న వాళ్ళందరికీ కూడా చెప్పుకుంటూ అలా చక్కగా నాదస్వరం పెట్టుకుని తీసుకెళ్లి వాటిని నిమజ్జనం చేశారు.
అవును, చెప్పండి.
ఇది మన పద్ధతి. కానీ ఇది పోయి ఆ సమయాల్లో సినిమా పాటలు, ఆ సమయాలలో కొట్టుకోవడాలు, ఆ సమయాలలో అసలు పవిత్రంగా చేయాల్సినటువంటి నిమజ్జన కార్యక్రమం అంతా కూడా అపవిత్రమైనటువంటి ఈ ఆల్కహాల్ని తీసుకుని చేయడం కూడా వచ్చేస్తుంది.
అవును, కార్యకలాపాలతో నిండిపోతుంది. అవును అవును, చాలామంది
అది మరి చాలా అశాస్త్రీయమైన విషయం. మరి అటువంటివి మనం ఖచ్చితంగా ఖండించాలి.
ఖండించాలి,
భగవంతుడు వాటిని చూసి ఆనందపడతాడంటే, అరే 10 రోజులు నన్ను ప్రేమతో పూజ చేశారు ఇక్కడ, చివరికి ఏంట్రా ఇంత అపవిత్రం చేస్తున్నారని బాధపడుతూ భగవంతుడు నీళ్ళలో కలుస్తాడు.
పూజ చేసి. అవును అవును,
కలిసిన నీళ్ల వల్ల, నీళ్లలో ఈ విషపు పదార్థాలు పెట్టడం వల్ల నీటిలో ఉన్నటువంటి జీవరాశులు కూడా మనం కీడు చేస్తున్న వాళ్ళం అవుతాం.
చేస్తున్న వాళ్ళు అవుతారు.
అందువల్ల ఎవ్రీ ఇయర్ పెంచుకుంటూ పోవడం మంచిదే. ఈ విగ్రహాన్ని వాళ్ళ వాళ్ళ భక్తితో ప్రకారం చేయండి. కానీ శుద్ధమైనటువంటి మట్టితో చేయడం వల్ల ఏమవుతుందంటే దానివల్ల ఇంకో ఉపయోగం కూడా ఏముంటుందంటే, ఇప్పుడు 1 ఫీట్ విగ్రహాన్ని తయారు చేయడానికి ఒక 10 మంది ఎఫర్ట్ సరిపోతుంది.
అవును,
నెక్స్ట్ ఇయర్ మనం 2 ఫీట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఇంకో 10 మెంబర్స్ మనం కలుపుకోవాలి.
ఖచ్చితంగా
ఇంకో కలుపుకోవాలి అనే అంటే హిందూ వాళ్ళందరూ కలవాలి, సమస్త మానవాళి కలవాలి. ఇక్కడ కులాలు మతాలతో కూడా సంబంధం లేదు, అందరినీ కలుపుకోవాలి
సంబంధం లేదు. అవును, నిన్నటికి నిన్న ఒక వార్త, ఒక ముస్లిం సోదరుడు లడ్డూ పాడి తన ఇంట్లో పెట్టుకున్నట్టు.
చేశారు. ఆయన చెప్పారు, ఆయన మీరు దాంట్లో గమనించుంటారు, నేను నా ధర్మం నేను ఫాలో అవుతా, కానీ దీన్ని నేను ఫాలో అవుతా, దాన్ని వదిలేను, ఇదంతా మనం చేసుకోవాలని.
అవును, అంతే. చాలా చక్కటి విషయం అది నిజంగా.
అంటే చాలా మందికి అటువంటి వాళ్ళు ఆదర్శం మనకి.
ఆదర్శం
అంటే అందరినీ కలుపుకోవాలి అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని తయారు చేయాలి అంటే ఇలా ఎవ్రీ ఇయర్ 1 ఫీట్ పెంచుకోవడం అనేది మంచిదే,
ఇది. నాకు తెలిసి బాలగంగాధర తిలక్ గారు మొదలుపెట్టింది కూడా ఇటువంటి కాన్సెప్ట్తోనే అండి.
దానికోసమే.
ఖచ్చితంగా జాతీయోద్యమ సమయంలో అందరూ ఒక తాటిపైకి రావాలి.
అయితే
దానికి వినాయక మండపం, వినాయక చవితి, అక్కడి నుంచి ఆ 9 రోజులు ఆ 11. గురుగారు ఇంకొకటి, ఎక్కువ 3 రోజులు లేదా 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు ఏమిటి దీని వెనక ఏమైనా ఉందా అంతరార్థం? అంటే కేవలం ఎందుకని 2 రోజులు, 4 రోజులు, 6 రోజులు అంటే సరి సంఖ్య, బేసి సంఖ్య ఏమిటి తేడా ఏమిటి? ఎందుకని అంటే 8 రోజులు ఎందుకు చేయకూడదు అంటే చాలామందికి వచ్చేటువంటి సందేహం జనరల్గా ఏమిటి సరి బేసి తేడా? ఖచ్చితంగా బేసి సంఖ్యలో రోజులోనే ఎందుకని నిమజ్జనం చేయాలి?
చాలా చక్కటి ప్రశ్న. గణపతికి ఇష్టమైన సంఖ్య ఏంటి అంటే మామూలుగా మనం 4 అంటాం.
అవును,
ఆయన చవితి రోజు పుట్టాడు, అది 4.
అవును.
ఆయనకి ఏదైనా ఇష్టమైన తర్పణాలు కానీ హోమాలు కానీ చేస్తే 44, 444 ఇలా అన్నీ మనకు శాస్త్రాల్లో 444 అన్నారు.
అంటే గణపతికి ఇష్టమైంది 4.
4 4 సంఖ్య. చతుర్థి పూజన ప్రీతాయ నమః అని, అంటే 4తో పూజిస్తే ఇష్టమవుతాడు, 4 తిథి రోజు పూజిస్తే ఇష్టమవుతాడు.
ఓహో.
ఓకే, మరి నిమజ్జనాల దగ్గరికి వచ్చేటప్పటికి ఈ బేసి సంఖ్యలు దేనికోసం వచ్చాయి? అసలు ఏది నిమజ్జనానికి చెప్పిన ఒక సరైన పద్ధతి అంటే ఇక్కడ మనకి పాడ్యమి అంటే మొన్న అమావాస్యకి తర్వాత రోజు నుంచి, అంటే వినాయక చవితికి 4 days back నుంచి కూడా ఈ చతుర్దశి దాకా, అంటే ఈ 14 days కూడా గణపతి నవరాత్రులు చేయమని చెప్పారు.
ఓహో, అంటే యాక్చువల్గా చేయాల్సింది 14 రోజుల పాటు.
ఎక్కడ 14 రోజులు.
ఓ
ఈ 14 రోజులు ఎక్కడ చేయమన్నారు అంటే దేవాలయాల్లో చెప్పారు.
ఓ, అవే ఇంకాస్త ముందుకెళ్ళి మండపాలుగా బయటకు వచ్చాయి.
దేవాలయాల్లో వాళ్ళకి ఉత్సవాలు ఉంటాయి,
ఓకే.
వచ్చాయి బయటికి. వీటికి దగ్గరికి వచ్చేటప్పటికి అనంత చతుర్దశి రోజు ఈ వ్రతం చేసేదాకా చేయడం అనేది శాస్త్రీయం. ఇక్కడ మనకి మంగళవారం వచ్చింది, శుక్రవారం వచ్చింది, గణపతిని కదిలించచ్చా కదిలించకూడదా చాలా
అది కూడా చాలా కీలకమైన విషయం అండి. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు రోజు ఎప్పుడు కదిలించేస్తూ ఉంటారు.
చేస్తుంటారు. వాస్తవానికి ఈ వార దోషాలు ఇక్కడ లేవు అసలు, దానికి అసలు ఎవరికి వర్తించవు.
గణపతికి వర్తించవు.
మనకి అమ్మవారు నవరాత్రులు చేసినా సరే ఒక సెంటిమెంట్ ఏమైపోతుందంటే శాస్త్రం కన్నా బలమైపోతుంది.
అవును
ఇప్పుడు నిజంగా శాస్త్రమే కాదు, దేవతే వచ్చి నాకు మంగళవారం పర్వాలేదన్నా సరే, లేదమ్మా నువ్వు చెప్పినా సరే నాకు మనసుకి ఇష్టం లేదంటున్నాం మనం.
అవును, వినరు. చాలా బాగా చెప్పారు, కరెక్ట్ అది.
అది అంటే శాస్త్రంలో ఈ వార దోషాలు చెప్పాల. నువ్వు ఎన్ని రోజులు చెప్పారో ఆ మర్నాడు ఆ పని అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి, అంటే గణపతిని 9 రోజులు పూజించడం ఎంత ముఖ్యమో గణపతి నిమజ్జనం కూడా అంతే ముఖ్యం. వీటిల్లో మనం గమనించాలి.
చాలా చాలా ప్రాముఖ్యత ఉంది కదా సార్.
అప్పుడు వాటిల్లో ఈ వారదోషాలు ఇలాంటివి లేవు. వీటిల్లో 11 రోజులు కూడా చెయ్యడం మనం అక్కడి నుంచి చవితి నుంచి లెక్కేసుకుంటే 11వ రోజు అవుతుంది.
ఓకే,
ఇలా 11వ రోజు అది వారం ఏదొచ్చినా నిమజ్జనం చేయమన్నారు. ఇప్పుడు అందరూ 11 రోజులు చేయకపోతే సెకండరీ ఇంకో స్టెప్ చెప్పండి అంటారు కదా వెంటనే.
నిమజ్జనం చేయాలి. అవును. సో అందుకని
అంటే 11 అనేది, ఈ 11 అనేది ఎలాగైతే బేసి సంఖ్యలో ఉందో మళ్ళీ ఇంకో బేసి సంఖ్యను తీసుకోండి అని మళ్ళీ 9 చెప్పారు.
అలా కింద వరకు వచ్చింది
9 చెప్పారు. 9 తర్వాత బేసి సంఖ్య ఏంటి? 7.
7.
కానీ 7 మనకి సెంటిమెంట్, దాని పేరు 7 అంటాం కదా, ఏడుస్తూ ఉంటామేమో అని.
అవును.
కానీ 7కి చాలా గొప్ప సంఖ్య చెప్పారు.
ఓకే, 7 ఉంది, ఆ తర్వాత 5, ఆ తర్వాత 3.
7ని 7 కూడా చేసుకోవచ్చు, సప్తరాత్రం అని
ఓకే ఓకే గురుగారు, ఈ విధంగా మొత్తానికి 11వ రోజు చేయడం మాత్రం ఉత్తమం.
ఉత్తమం.
అది కూడా అనంత చతుర్దశి రోజు. Thank you sir, thank you so much అండి. చాలా చక్కటి విషయాలు చెప్పారు స్టూడియోకి వచ్చి. మొత్తానికి హైదరాబాద్లో గణేష్ శోభాయాత్ర అయితే స్టార్ట్ అయింది. మొత్తం వాడవాడలా ఉన్న గణనాథులంతా కూడా వడివడిగా హుస్సేన్ సాగర్ వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి hmtvలో ఈ ఉదయం నుంచి కూడా వివిధ వేద పండితులు, ప్రముఖులు, పీఠాధిపతులు వీరందరితో కూడా స్పెషల్ లైవ్ షోస్ కూడా నిర్వహించడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి hmtv.